విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, చిన్నప్పుడు ఆడుకున్న తొక్కుడు బిళ్ళ, కచ్చకాయలు, దాగుడు మూతలు గుర్తు చేస్తుంది ఓ స్నేహితురాలు. లెక్కల టీచర్ వేయించే గోడ కుర్చుల్ని, తెలుగు టీచర్ పాడే పద్యాల్ని గుర్తు చేసింది మరో స్నేహితురాలు. హిందీ టీచర్ పెళ్లికి స్కూల్ పిల్లలందరం కలిసి వెళ్ళిన విషయం గుర్తు చేసింది ఇంకో స్నేహితురాలు. అరకులోయకి వెళ్ళిన పిక్నిక్ను, మొదటిసారి విశాఖలో సముద్రాన్ని చూడటాన్ని ఇంకా మర్చిపోలేదు మరొక స్నేహితురాలు. బాల్యపు మధుర జ్ఞాపకాలు మన హృదయాల్ని తేలికపరుస్తాయి. పెద్దవాళ్ళమైపోయి ఒక్కొక్కసారి జీవితాలు ఒక్కో మలుపు తీసుకున్నా కూడా ఆర్థిక పరిస్థితులు, చదువులు, ఉద్యోగాల్లోనూ అంతరాలు వచ్చాక కూడా మా అందరి మాటల్లోనూ భేషజాలు లేవు. సరే, ఈ కార్యక్రమం చూసేద్దాం, ఆ తర్వాత మాట్లాడుకుందాం.
నమస్కారం. చూడండి చేయండి కార్యక్రమానికి సకులందరికీ స్వాగతం. మరి ఈ రోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి సుధా గారు. వారు చూపిస్తారట ఆర్గానిక్ క్లాత్ని యూజ్ చేస్తూ ఫ్లవర్స్ ఎలా తయారు చేసుకోవచ్చు. చూద్దాం అయితే. హాయ్ అండి.
హాయ్ షీలా.
మరి ఈ రోజు మన సకులకి ఆర్గానిక్ క్లాత్ తోటి ఫ్లవర్స్ అన్నారు కదా, ఏం ఫ్లవర్స్ చూపిద్దామని?
అవునండి, కార్నేషా ఫ్లవర్స్ చూపిస్తున్నాను.
కార్నేషన్స్ చూపిస్తున్నారా?
అవునండి,
ఓకే అండి. మరి దీనికి కావాల్సిన మెటీరియల్ చెప్తారా?
చెప్తానండి. Organdy cloth, green or brown tape, artificial grass, cane basket, binding wires, scissors and zigzag scissors.
Okay అండి, స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దామండి. మనం ఇప్పుడు ఆర్గానిక్ క్లాత్ తీసుకొని మనం దాన్ని seven point five centimetres round తీసుకొని సర్కిల్ తీసుకొని మనము దాన్ని కట్ చేసుకోవాలండి.
ఓకే, అయితే మీరు అందాజాతో కట్ చేసేస్తున్నారా?
అందాజాతో కట్ చేస్తున్నానండి. సో మనకు ఒక ఫ్లవర్కి సిక్స్ పెటల్స్ అవసరం ఉంటాయి మనకి. ఒకేసారి సిక్స్ ఫోల్డ్స్ పెట్టేసి క్లాత్ మనం కట్ చేసుకోవచ్చు.
ఓకే, పెటల్స్ అన్నీ ఒకే సైజులో ఉండాలా, చిన్నగా పెద్దగా?
ఒకే సైజు ఒకే సైజు ఉండాలండి. ఒకే సైజు ఉంటే మనకి ఫ్లవర్ ఈక్వల్గా మంచిగా షేప్లో ఉంటుంది.
అన్ని పెటల్స్ ఒకే సైజ్.
ఫస్ట్ వచ్చేసి మనం ఇది రౌండ్ కట్ చేసుకోవాలి పెటల్స్. ఫస్ట్ నార్మల్ సిజర్స్తో రౌండ్ సర్కిల్ కట్ చేసుకోవాలండి మనము. తర్వాత ఎడ్జెస్ వచ్చేసి మనం జిగ్జాగ్ సిజర్స్తో జస్ట్ ఇలా కట్ చేయాలి.
ఓకే, అంటే ఎడ్జెస్ వచ్చేసి మనకి కొంచెం డిజైన్గా కనిపిస్తాయి.
డిజైన్గా కనిపిస్తాయి. కార్నేషా ఫ్లవర్కి మనకి పెటల్స్ వచ్చేసి ఇలా జిగ్జాగ్గా ఉంటాయి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాక మనం సెంటర్లో మార్క్ చేసుకొని జస్ట్ ఒక చిన్న సర్కిల్ గీసుకొని లైట్గా గీసుకోవాలి కనిపించకుండా మనకి. ఇట్లా పెట్టేసి మనం ఇప్పుడు దీన్ని సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి పెటల్స్ అన్నీ. ఎయిట్ మార్కింగ్స్ రావాలి మనకి. సెంటర్లో ఒక ఫోల్డ్, then మళ్ళీ దాన్ని హాఫ్, మళ్ళీ హాఫ్.
హాఫ్ చేసినాక ఇది ఓపెన్ చేసేసి మనకి మనం ఇప్పుడు మధ్యలో ఒక సర్కిల్, చిన్న సర్కిల్ గీసాం కదా, అక్కడి వరకు పెట్టేసి మనం కటింగ్ ఇచ్చుకోవాలి,
ఓకే, సెంటర్ వరకు మనం స్ప్లిట్ చేసుకోవాలా దాన్ని?
స్ప్లిట్ చేసుకోవాలి. ఈ ఎయిట్ మార్కింగ్స్ ఇచ్చాం కదా మనము, అక్కడి వరకు మనం చేసుకోవాలి.
ఓహో.
మనకు ఒకేసారి సిక్స్ పెటల్స్ చేసేసుకోవచ్చు, ఒక్కొక్కటి కాకుండా సిక్స్ ఒకేసారి చేసుకోవచ్చు.
ఈ ఫ్లవర్స్ they ఎట్లా మనము డిస్ప్లే చేస్తాము?
మనం కేన్ బాస్కెట్లో కానీ లేకపోతే మ్యాట్ మ్యాట్ పైన కానీ, ఇప్పుడు మనకి బొకేస్లో ఎక్కువ యూస్ చేస్తుంటారు ఈ ఫ్లవర్స్ మనకి.
ఈ ఫ్లవర్స్నా?
ఇప్పుడు పెటల్స్ ఇలా సింగిల్గా సెపరేట్ చేసుకొని ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి ఈ ఫోర్ ఫోల్డ్స్ అయినాక మనం బైండింగ్ వైర్ తీసుకొని ఈ బైండింగ్ వైర్ని ఇక్కడ నుంచి ఇన్సర్ట్ చేయాలి.
ఓకే, స్ప్లిట్ అయి ఉంది కదా,
స్ప్లిట్ అయిన దగ్గర ఇన్సర్ట్ చేసి దీన్ని మనం ఇలా ట్విస్ట్ చేసుకోవాలి, లాక్ చేసేయాలి.
ఓహో, దానికి లాక్ చేసేయాలా?
సో ఇప్పుడు ఇది ఇట్లా పెట్టేసి మళ్ళీ దీన్ని హాఫ్ చేసినప్పుడు మనకి బైండింగ్ వైర్ కనిపించదు. ఇట్లా అన్ని పెటల్స్ ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇలా దగ్గరకు అనుకుంటే మనకి పెటల్ ఓపెన్ అవుతుంది. ఇలా ప్రతి పెటల్ చేసుకోవాలి మనం. ఇలా మనం ఒక ఫోర్ పెటల్స్ ఫైవ్ పెటల్స్ అన్ని దగ్గరికి పెట్టేసి ట్విస్ట్ చేసి దగ్గర పెట్టేసి గ్రీన్ టేప్ వేసుకుంటే మనకు ఒక సింగిల్ ఫ్లవర్ రెడీ అవుతుంది మనకి.
ఓకే, మొత్తం మనకు సిక్స్ పెటల్స్ని ఇలాగా కంప్లీట్ చేసుకుందామా?
Six petals Complete.
okay.
ఇలా సిక్స్ పెటల్స్ రెడీ చేసుకొని షీలా మనం అన్ని దగ్గరికి పెట్టేసి దీనికి గ్రీన్ టేప్ వేసేయాలి. గ్రీన్ ఆర్ బ్రౌన్ టేప్ మన దగ్గర ఏది ఉంటే అది, ఎందుకంటే చాలా మటుకు గ్రీన్ టేప్ యూస్ చేస్తారు. ఈ టేప్ వచ్చేసి మనకి టూ సైడ్స్ గమ్ ఉంటుంది. సో ఇది మనం ఇలా స్ట్రెచ్ చేస్తే కానీ గమ్ రాదు. ఇలా పెట్టేసి మనం టేప్ వేసేయాలి.
ఓకే, దారంతో అలా చుట్టేయడం అదేమీ లేదు, డైరెక్ట్ మనము టేప్తో చుట్టేయడం.
దా ఏం లేదండి, డైరెక్ట్ టేప్ వేసేసేయచ్చు. ఇలా వేసేస్తే మనకి ఫ్లవర్ రెడీ అయిపోతుంది. కార్నేషన్ అన్ని కలర్స్లో చేసుకోవచ్చు మనము. కొన్ని చేసిన ఫ్లవర్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను, అది అరేంజ్మెంట్ కూడా చూపిస్తాను.
ఓకే,
ఓకే, ఇలా చేసిన ఫ్లవర్స్ ఉన్నాయి కదా షీలా, మనం ఈ కేన్ మ్యాట్ పైన అరేంజ్ చేసుకోవచ్చు మనము. ఇలా కలర్స్ ఎన్నైనా చేసుకోవచ్చు మనం. ఎల్లో ఉంటుంది, వైట్ ఉంటుంది, అన్ని కలర్స్ ఆర్గండిలో అన్ని కలర్స్ వస్తాయి, మనం అరేంజ్ చేసుకోవచ్చు.
ఆర్గండిలో కలర్స్ ఉంటాయి.
ఇలా ఫ్లవర్ ఇలా పెట్టేసి మనం సెలో టేప్ వేసేయచ్చు. ఇలా పెట్టి టేప్ వేసేయచ్చు మనం దీనికి మ్యాట్ మీద డైరెక్ట్గా.
మ్యాట్ మీద డైరెక్ట్గా
తర్వాత మనం కొంచెం గ్రాస్ పెట్టేసి
కొంచెం మ్యాట్కి పైకి వచ్చేలాగా.
మ్యాట్కి పైకి వచ్చేలాగా గ్రాస్ ఇలా పెట్టేసి మళ్ళీ దానికి కూడా టేప్ వేసేయాలి మనం.
ఓకే, అయితే మ్యాట్ అంతా కూడా మనం గ్రాస్ ఫ్లవర్స్ ఇలా పెట్టుకుంటూ అరేంజ్ చేసుకుంటూ వెళ్ళడమే.
వెళ్ళడమే అండి. ఇలా పెట్టుకుంటే మనకి ఫ్లవర్స్ అన్నీ వచ్చేసి చాలా బాగా కనిపిస్తాయి. లేదా మనం దీనికి ఇలా స్టిక్ పెద్దగా పెట్టుకోవచ్చు, పెట్టుకొని అప్పుడు మనం వాజెస్లో వేసుకోవచ్చు.
వాజెస్లో. ఓకే, బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనం బ్యా గ్రాస్తో ఫిల్ చేసుకుంటే బాగుంటుంది.
గ్రాస్తో ఫిల్ చేసుకోవచ్చు. గ్రాస్ కూడా మనకి చాలా కలర్స్లో వస్తుంది, గ్రీనే కాకుండా అన్ని కలర్స్లో వస్తుంది గ్రాస్, ఆర్టిఫిషియల్ గ్రాస్. సో మనం మనకి అంటే ఫ్లవర్స్కి సూట్ అయ్యేటట్టు గ్రాస్ తీసుకోవచ్చు, ఎందుకంటే కలర్ కాంబినేషన్ చూసి తీసుకోవచ్చు అన్నమాట.
కలర్ కాంబినేషన్ చూసి. ఓకే,
ఎందుకంటే ఒకటే గ్రీన్ ఒక్కటే పెట్టాలి అని అట్లా ఏం లేదు, మనకి అన్ని కలర్స్లో వస్తుంది.
ఓకే అండి, అంటే అరేంజ్మెంట్ ఇలా ఉంటుందన్నమాట.
అవునండి,
ఓకే, మరి ఇలా కంప్లీట్ చేసిన ఏమైనా తెచ్చారా?
తీసుకొచ్చానండి, చూపిస్తాను.
చూద్దాం.
ఇదిగోండి షీలా, ఇలా ఉంటుంది కంప్లీట్ అయింది, మనం అరేంజ్ చేసింది
ఓకే, కంప్లీట్ అయిన తర్వాత అరేంజ్మెంట్ చేస్తే ఇలా కనిపిస్తుందా?
ఇలా కనిపిస్తుంది.
ఓకే, ఒక టూ త్రీ కలర్స్ తీసుకున్నారు కదండి, బాగుంది.
అవునండి,
ఓకే, ఇక్కడ పైన కూడా చిన్న రోజ్ ఫ్లవర్ పెట్టారు, బ్యాక్గ్రౌండ్ అంతా గ్రాస్తో ఫిల్ చేశారు.
చిన్న రోజ్ పెట్టాను,
దీన్ని కూడా యాజ్ it is మనం ఇందాక చూసినట్లుగానే టేప్తో మనం పెట్టేసాం.
టేప్తో స్టిక్ చేసుకోవాలి.
ఓకే అండి, ఇది వాల్కి అలా పెట్టుకుంటే బాగా కనిపిస్తుంది కదా.
చాలా బాగుంటుందండి. అంటే మనం రియల్ ఫ్లవర్స్ది బొకే ఎవరికన్నా ఇచ్చినా చేసినా అది వాడిపోతుంది, పడేస్తారు. ఇలా మనం క్లాత్తో చేసేస్తే ఇది ఎన్ని రోజులైనా ఉంటుంది, అలా పెట్టుకుంటారు వాళ్ళు, అలా ఉండిపోతుంది.
జ్ఞాపకార్థం అలాగే ఉంటుందంటారు. Nice idea. Okay అండి, బాగుంది. చూసారు కదా, ఆర్గండి క్లాత్ని యూస్ చేస్తూ అందమైన ఫ్లవర్స్ ఎలా తయారు చేసుకోవాలో చూసాము. చాలా బాగున్నాయండి నిజంగానే. వాల్ కలర్ మన కలర్ఫుల్గా అన్ని, అంటే మనకు నచ్చిన కలర్స్ అన్నిటితో కూడా ఇలాంటి ఫ్లవర్స్ తయారు చేసుకుని డెకరేట్ చేస్తే చూడడానికి బాగుంటుంది. Thank you so much Sudha గారు, మంచి ఐడియాని మా సకులతో షేర్ చేసుకున్నారు. Thank you.
Thank you Sheela, నాకు ఈ అవకాశం ఇచ్చిన సఖీ వాళ్ళకి thanks.
Welcome.